అమ్మా thank you. ఎక్కడ పెట్టాలి ఇది ప్లేటు? అలాగే, thank you. దయచేసి
ఈ హాస్టల్లో పిల్లలు ఏ ఏ క్లాస్ వాళ్ళు? కాలేజ్ వాళ్ళు
అమ్మా సరిపోద్దా ప్లేట్? సరిపోద్దా నీకు ప్లేస్? దగ్గర పెడతాను, కొద్దిగా వేస్తాను. చిన్న చిన్న ప్లేట్లు ఏంటి, కొద్దిగా తింటారు మీరంతా?
మళ్ళీ వస్తారు సార్, మళ్ళీ వస్తారు.
మళ్ళీ వస్తారా? నువ్వు కలుపుకోవడానికి ప్లేస్ లేదు ఆ ప్లేట్లో. ఎంత how are you? దా దా. పేమెంట్స్ అన్నీ పెండింగ్ అని క్లియర్ చేస్తాను, ఇబ్బంది లేదు. ఇంకేమైనా సమస్యలు చెప్పండి. ఆడతారా? కాంపిటీషన్ పెడతారా? ఏం కాలేజ్ తరఫున బయటకు వెళ్తారు. ఏం గేమ్స్? స్పోర్ట్స్ ఎవరు బాగా ఆడతారు మీలో? ఖో అండ్ ఖోఖోనే కదా. వాలీబాల్ ఎవరు ఆడతారు? Very good. ఇక్కడ ప్రాక్టీస్ చేస్తారా? గేమ్స్ గేమ్స్ ఆడతారా తల్లులు? ఆహా, ఓకే ఓకే. వాలీబాల్ ఎంతమంది ఆడతారు బాగా? వాలీబాల్ ఓకే, వెరీ గుడ్. ఉందా ఇక్కడ ప్రొవిజన్ ఉందా? నెట్ ఉందా ఇక్కడ? ఆహా, ఓకే అమ్మా thank you. ఎక్కడ పెట్టాలి ఇది ప్లేటు? అలాగే, thank you. దయచేసి.